నమస్కారం, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, భారతీ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ తిరుపతిమూర్తి అవధాని గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, శత్రు బాధల నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలి, ఏ మంత్రాన్ని జపించాలంటారు, తెలియజేయండి గురుగారు.
నవగ్రహోగ్రమృత్యుగండ వాస్తురోగవృశ్చికా దిభాడభాగ్నికాననాగ్నిశత్రుమండల ప్రవాహ క్షుత్పిపాస దుర్గతస్కర ప్రయోగమిష్ప్రమాద సంకటా సదా నృసింహ రక్షమాం ప్రభో. అంటే ఎలాంటి వ్యాధులైనా ఎలాంటి ఇబ్బందులైనా మనకు కొన్ని కొన్ని మంత్రాల ద్వారా మనకు దూరం అవుతాయి.
ఓకే
అయితే ఇందులో ప్రతి ఇబ్బందికి ప్రతి మంత్రం, ఏ మంత్రం పడితే ఆ మంత్రం వింటే దూరం కాదండి.
ఓకే గురుగారు.
ఒక సమస్య, శత్రువులు మన మీదకి వచ్చారు. శత్రువు అసలు మన మీదకి వచ్చాడు అంటే మనం ఎవరితో శత్రుత్వం పెట్టుకుంటున్నాం, ఎందుకు పెట్టుకుంటున్నాం, మన శత్రుత్వం పెట్టుకోవడానికి కారణాలు ఏంటనే విషయం కూడా మనం గమనించుకోవాలి. మనకు తలనొప్పి వస్తే మోకాళ్ళ నొప్పికి మందు వేసుకోకూడదుగా.
అంతే కదా గురుగారు.
తలనొప్పి వస్తే తలనొప్పి మందే వేసుకోవాలి.
అవును గురుగారు.
ఏ శరీరంలోనే కదా అన్నీ ఉంది, ఏదో ఒక టాబ్లెట్ వేసుకుంటే అంటే కొత్త నొప్పులన్నీ వస్తాయి మనకు.
అవును గురుగారు.
కానీ మంత్రం కూడా అన్నం ప్రాణమన్నమ పానమాహు అన్నం మృత్యుం తము జీవాతుమాహు. మనిషి యొక్క కడుపు నిండాలంటే అన్నం తినాలి.
ఓకే గురు.
అన్నం తింటే కడుపు నిండుతుంది, హాయిగా ఉంటాడు, ప్రాణం నిలుస్తుంది.
అవును గురు. అవును.
అలాగే ఆకలి వేసినప్పుడు అన్నం వండుకుంటే ఆ అన్నం వండే లోపల ఆకలి చచ్చిపోతుంది, వీడికి అనారోగ్యాలు ప్రారంభమవుతాయి.
అవును గురుగారు. అవును గురుగారు.
అలా అని చెప్పి ఇవాళ వండిన అన్నాన్ని రేపు సాయంత్రం తింటాను అంటే మనం చచ్చిపోతాం. అంటే మనిషి యొక్క ప్రాణాన్ని నిలబెట్టేది, ప్రాణం తీసేది అన్నం. అలాగే మనకి ఏదైనా ఇబ్బందులు కలిగినవి అది ఏదో ఒక రకంగా దుష్కృతము అంటే ఒక మనిషి వలన, గ్రహస్థితి ప్రభావము, కర్మయోగము, ఏదో ఒక కారణం చేత మనకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఆ ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పుడు ఏ కారణంగా ఏ పరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము, దేని పరంగా మనం ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము అనేటువంటి విషయాన్ని మనం ఖచ్చితంగా తెలుసుకొని దానికి తగ్గ యాంటీవైరస్ మనం వాడాలి.
తెలుసుకోవాలి ముందు. అవును గురుగారు. వేసుకోవాలి.
దానికి తగ్గ మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రాన్ని మనం తీసుకోగలిగితే దాని ప్రభావం మనకు నిలబడగలుగుతాం.
వాడాలి.
సర్వసాధారణంగా వినే మంత్రాలు కొన్ని ఉంటాయి. అది ఖచ్చితంగా నువ్వు అనుభవించేటువంటి దానికి అది సూటబుల్ అవుతుందా కదా అంటే మనం చెప్పలేం. పెన్సిల్ ఇంజెక్షన్ అంటారు చూసారా, అందరికీ ముందు అది పడుతుందా లేదని చేస్తుంటారు.
అవును గురుగారు.
అటువంటి ఒక మంత్రం ఉంటుంది.
అవును గురుగారు. అవును గురుగారు.
అదేమిటి? తాత్కాలిక ఉపశమనం.
ఉపశమనం.
తాత్కాలికంగా నీకు ఆ క్షణం ఉపశమనం ఇస్తుంది, తర్వాత మళ్ళీ అది దాని ఇబ్బంది నీకు వస్తూనే ఉంటుంది. అసలు ఇబ్బంది అనేటువంటిది దాని నుంచి మనకు పరిపూర్ణంగా రాకుండా ఉండాలి అనుకున్నప్పుడు మూలం. మీరు ఒక చెట్టు వచ్చింది, దాని మొదలు కొట్టేస్తే మళ్ళీ ఏమవుతుంది? చిగురు వస్తుంది.
చిగురు వస్తుంది. అవును గురు.
కొంచెం కష్టమైన చుట్టూతా పాదు తీసి నీరు పోసి అటు ఇటు ఊపి 2 రోజులు 3 రోజులు కష్టమైన చేసి లాగితే వేలతో సహా వచ్చేస్తుంది.
తీసేస్తే
ఇక మళ్ళీ చెట్టు వస్తుందా?
రాదు గురు.
రాదు. సో మనకు వచ్చినటువంటి సమస్యని కూకటి వేలతో సహా తీసి బయటపడే ప్రయత్నం చేయాలి. మనం ఏం చేస్తామంటే తాత్కాలిక ఉపసంహారం కోసం ఏదో ఒకటి, అది చాలా ప్రమాదం అండి. తాత్కాలిక ఉపసంహారం అనేటువంటిది అక్కడి వరకు మనం క్లీన్ అయిపోయింది అనుకుంటాం, లోపల పచ్చిదనం అలానే ఉంటుంది, పైన మాత్రం ఎండిపోయినట్టు కనిపిస్తుంది. చాలా ప్రమాదం అది. ఆ తర్వాత దాని నుంచి మనల్ని కాపాడటం అనేటువంటిది తేలికైన విషయం కాదు. కాబట్టి ఏదైనా సమస్య వచ్చింది అనుకుంటే ముందు శీఘ్రంగా మనల్ని మనం నిలబెట్టుకోవడానికి నవగ్రహాపగండ మృత్యువాస్తు రోగ వృశ్చికా దివాడభాగ్నికాననాగ్ని శత్రుమండల ప్రవాహ క్షుత్పిపాస దుర్గ తస్కర ప్రయోగమిష్ ప్రమాద సంకటాసదాన్ నృసింహ రక్షమాం ప్రభో దరిద్రదేవి దుష్ట దృష్టి దోష దుఃఖ దుర్భరం హరం నవగ్రహోగ్ర వక్ర దోషనాధి వ్యాధి నిగ్రహం పరౌషధాది మంత్ర యంత్ర తంత్ర కృత్రిమం హనం అకాల మృత్యు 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 ఉగ్రమూర్తినం భజే. ఈ రెండు శ్లోకాల్ని వినగలిగితే ఇవాళ అనడం కష్టమమ్మా.
ఓకే గురుగారు.
ఈ నాలిక అంత వేగంగా అలా తిరగటం అంటే తేలికైన విషయం కాదు.
అవును గురుగారు.
కాబట్టి అవి వింటమైనా సరే కనీసం మనకు ఏదన్నా ఒక సమస్య వచ్చిందంటే వెంటనే ఈ రెండు వింటే తాత్కాలికంగా ఒక మనోధైర్యం వస్తుంది. ఆ క్షణాన్ని ఆ క్షణం మనల్ని కాపాడుతుంది.
ఓకే గురుగారు.
తర్వాత మనం ఏం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని మనం దీర్ఘంగా కూర్చొని చక్కటి శాస్త్ర పండితులు ఎక్కడున్నారు, ఈ సమస్య ఉంది కాబట్టి ఇది ఏ కారణంగా మనకు సమస్య వస్తుంది, దైవకృతమా దుష్కృతమా మానవకృతమా, ఏ కృతంగా ఇది మనకు వస్తున్నటువంటి విషయాన్ని ఒక్కసారి మన జాతకం ద్వారా తెలియచేసుకొని దానికి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి పూర్తిగా అతని జాతకాన్ని పరిశీలించినప్పుడు ఏం చెయ్యాలి అనేటువంటిది అది వివరిస్తుంది కనుక దాన్ని అనుసరించి ఆ ప్రయోగాన్ని మనం కనుక చెబితే వాళ్ళు దాన్ని అనుసరించే ప్రయత్నం కనుక మొదలుపెట్టినట్లయితే ఈశ్వరుడి యొక్క అనుగ్రహం వలన అనుగ్రహ ప్రభావం చేత వారికి ఆ ఒక్క శత్రువును విమోచ్యతే అనేటువంటిది ఒకటి ఉంటుంది.
అవును గురుగారు.
కొంతమందికి బాధలు ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని రకాల ప్రయోగాలు కూడా మనం చేయవలసి వస్తుంది.
ఓకే గురుగారు.
అది ఏదైనప్పటికీ కూడా ప్రధానంగా మూలాన్ని తెలుసుకొని చేస్తే జీవితంలో మళ్ళీ పునరావృత్తి అంటే మరలా అనేటువంటిది రాకుండా ఉంటుంది.
ఓకే గురుగారు.
మూలాన్ని తెలుసుకోకుండా మీరేదో సమస్య వచ్చిందని చెప్పి దానికి నేనేదో సానుకూలం చేస్తా అని చెప్పి చెప్తే అక్కడికి రూపాయి ఖర్చు అవుతుంది. కానీ తర్వాత తర్వాత అది మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ రావద్దు అంటే ఒక 2 రోజులు 3 రోజులు లేట్ అయినప్పటికీ కూడా ఒక్కసారి విధానాన్ని మొత్తం తెలుసుకొని సమూలంగా పాదు చేసి నీరు పోసి ఊపి ఊపి కూకటి వెళ్తుందా మనం పీక వదలపడేయగలిగితే శ్రేయస్సమ్మ.
ఓకే గురుగారు.
కాబట్టి ఈ మంత్రం దీనికి, ఈ మంత్రం దీనికి అని ఎందుకు చెప్పకూడదు అని అంటే కొన్ని కొన్ని విషయాలు కొన్ని కొన్ని మంత్రాలు నేను ఇచ్చా.
ఓకే గురుగారు.
కానీ మీరు అడిగినటువంటి ప్రశ్న విధానానికి సంబంధించి ఒక మంత్రం ఒకదానికి ఉపయోగపడచ్చు, అన్నింటికి ఉపయోగపడకపోవచ్చు.
ఓకే గురుగారు.
అంటే గబిక్కిన శత్రు పరంపరాగా అందరూ ఒకే మంత్రాన్ని ఉపయోగించారనుకోండి, అది వాళ్ళకి నెగిటివ్ కూడా రావచ్చు, చెప్పలేం.
ఓకే గురుగారు.
శత్రుకృత దుస్తంత్ర దురుపద్రవాలు అనేటువంటిది ఏ నిమిత్తంగా వచ్చినాయో ఆ నిమిత్తాన్ని మనం తెలుసుకొని దానికి తగ్గట్టుగా ఒక మంత్రాన్ని మనం అందివ్వగలిగితే వాళ్ళ జీవితం చాలా సౌఖ్యంగా సుఖవంతంతో ప్రశాంతంగా ఉంటుందమ్మా.
బాగుంటుంది.
కాబట్టి ఆ విధానాన్ని మనం అనుసరించడం ఉత్తమం.